నా పేరు బోయ సాంబశివ, మహర్షి వాల్మీకి రిజర్వేషన్ ప్రజా సమితి రాయలసీమ ఇన్ఛార్జిగా నిత్యం ప్రజల్లో ఉంటూ వాల్మీకి స్థితిగతులపైన పనిచేస్తూ ఉండడం జరుగుతుంది. దాదాపుగా అరవై సంవత్సరాల నుంచి కూడా పోరాటాలు చేస్తూ వస్తున్నాం. ఎస్టీ పునరుద్ధరణ అంశం పైన ఎస్టీలుగా మమ్మల్ని గుర్తించండి అని చెప్పేసి పలు పార్టీలకి మెమరాండాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరు కూడా ఈ రాజకీయ పార్టీలు ఎవరు కూడా మమ్మల్ని గుర్తించడం లేదు. దాదాపుగా అరవై సంవత్సరాల నుంచి కూడా ఒకే నినాదంతో దీక్షలు కావచ్చు, పాదయాత్రలు కావచ్చు, మెమరాండమ్స్ కావచ్చు, కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్, ఆర్డీఓ పలు కార్యాలు అన్ని కార్యాలయాలకు కూడా మెమరాండాలు ఇస్తూ మేము ఒకే నినాదంతో ఎస్టీ పునరుద్ధరణ అంశం పైన మమ్మల్ని ఎస్టీలుగా గుర్తించండి అని చెప్పేసి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని మేమందరము కూడా రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై లక్షల మంది కూడా మొరపెట్టుకుంటూ ఉన్నాం. ఈ రోజు దాకా కూడా ప్రతి ఒక్కరూ ఎలక్షన్స్ టైంలో ప్రస్తుతం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తన తనయుడు అయినటువంటి IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎలక్షన్స్ టైంలో వాల్మీకి స్థితిగతులు సంపూర్ణంగా మాకు తెలుసు, వాటిపైన సంపూర్ణ విచారణ జరిపాము, సత్యపాల కమిటీ, కారం శివాజీ కమిటీ ఆ నివేదికలు మా దగ్గర ఉన్నాయి, అసెంబ్లీలో తీర్మానం చేసిన ఘనత మాదేనంటూ ఎన్నో ప్రలోభాలు ప్రగల్భాలు పలికినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ మాటలన్నీ విని కూడా ఎంతోమంది రాయలసీమ వ్యాప్తంగా ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా టీడీపీ పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా అనుభవజ్ఞులు, ఎక్కువసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఆయనకు ఉంది, మన సమస్యను ఖచ్చితంగా ఆయన దృష్టిలో ఉంచుకొని కేంద్రంతో చర్చించి మనం ఎస్టీలుగా గుర్తిస్తారని చెప్పేసి అందరం కూడా భావించి ఓట్లు వేసి దాదాపుగా ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లు వేసి గద్దెనెక్కిస్తే దాదాపుగా పద్నాలుగు నెలలు కావస్తుంది. మా ఎస్టీ అంశం పైన నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి కూడా మేము ఎస్టీలని ఎస్టీలుగా గుర్తిస్తాము అని చెప్పి వారి నోటి నుంచి ఇంతవరకు మాట రాలేదు. అదేవిధంగా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా ఎలక్షన్స్ టైంలో వాల్మీకులందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది.
మాట ఇచ్చారు. ఆయన కూడా నాలుగు సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత లాస్ట్ ఫైనల్గా ఐదో సంవత్సరంలో ఆయన నాలుగు జిల్లాలుగా విభజించి ఎస్టీలుగా గుర్తిస్తామని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి ఫైల్ కేంద్రానికి పంపించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఏదో విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అది తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, వైసీపీ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వాలన్నీ కూడా వాల్మీకులు మోసం చేస్తూనే ఉన్నాయి. ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుంది? అయ్యా, మా స్థితిగతులు చాలా హీనమైన స్థితిలో ఉన్నాయి. మా పిల్లలు విద్యాపరంగా చాలా వెనకబడుతూ ఉన్నాం. విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, రాజకీయ రణరంగాలు అన్ని అన్ని రంగాల్లో కూడా మేము వెనుకబాటుతనంతో ఉన్నాం. అయ్యా, మీకు సంపూర్ణ సమాచారం ఇస్తున్నాం. ప్రతి ఒక్క నివేదికలు కూడా ఆయా ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలకు కావచ్చు, మీ ఎమ్మెల్సీలు కావచ్చు, అందరికీ కూడా నివేదికలు ఇస్తూ ఉన్నాం. పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటక ప్రభుత్వం, తమిళనాడు, కేరళ, ఇదే ఆంధ్రప్రదేశ్లో ఐదు జిల్లాల్లో మేము ఎస్టీలుగా ఉన్నామయ్యా. ఈ ఎనిమిది జిల్లాల్లో మేము బీసీ ఏలుగా కన్వర్ట్ అయ్యి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మాకు విద్య లేదు, మాకు వృత్తి లేదు అని, మాకు వాల్మీకులు వృత్తి లేదు కాబట్టి మేము విద్యే వృత్తిగా భావిస్తూ ముందుకు రావడం జరుగుతుంది. ప్రజలందరం కూడా చైతన్యం అవుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా నోటి నుంచి ఒకటే అడుగుతున్నాం, ఎస్టీ పునరుద్ధరణ అంశం, ఎస్టీ పునరుద్ధరణ అంశం. ఈ విధంగా మేమందరినీ కూడా వేడుకుంటూ ముందుకు రావడం జరుగుతుంది. కానీ ఏ నాయకుడు కూడా మా పైన దృష్టి పెట్టి వాల్మీకి స్థితిగతుల పైన కానీ, వాల్మీకులు పడుతున్నటువంటి సమస్యల పైన కానీ ఎవరు కూడా మా పైన దృష్టి పెట్టకపోవడం చాలా బాధాకరమైన విషయం. మేము ఇదే సభామూలకంగా ఒకటే విషయం తెలియజేస్తున్నా ఈ మీడియా సాక్షిగా, భవిష్యత్తులో ఈ ప్రభుత్వాలపైన మెడలు వంచే ధోరణిలో ఈ వాల్మీకి సంఘం రాయలసీమ అధ్యక్షుడు ముందుకు పోవడం జరుగుతుంది. ఈ ప్రభుత్వాల్ని ఎండగడుతూ ముందుకు పోవడం జరుగుతుంది. అయ్యా, ఇప్పటికైనా సమయం మించిపోయినది ఆశ మించిపోయినది లేదు. మా స్థితిగతులపైన ఒక్కసారి ఆలోచన చేసి వాల్మీకులను ఎస్టీలుగా గుర్తించాలని మరొకసారి మీకు అందరికీ విన్నపించుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
I can't believe.